హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. ఫ్రెండ్స్, మంచి Commercial plot సేల్కి వచ్చిందండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. Vizianagaram నుంచి గజపతి నగరం, బొబ్బిలి, రాయపూర్, జగదల్పూర్ వెళ్ళే NH 26 national highway కానుకొని ఈ commercial plot available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో నోటిఫికేషన్ వస్తూ ఉంటాయండి. ఫ్రెండ్స్, మీకు ఏరియా అవగాహన కోసం లెఫ్ట్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో Gotlam గాయత్రి కాలేజ్ అనమాట. గాయత్రి కాలేజ్ నుంచి మీకు కంప్లీట్గా 300 మీటర్స్ డిస్టెన్స్ వస్తుందండి. చాలా దగ్గర అనమాట. Gotlam గాయత్రి కాలేజ్ దాటాక సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. సాయిబాబా టెంపుల్కి ఆపోజిట్లో మన Commercial plot అయితే సేల్కి వచ్చిందనమాట. కంప్లీట్గా ఇది వచ్చేసరికి left side Gotlam Gayatri college. Gayatri college దాటిన తర్వాత ఇది సాయిబాబా టెంపుల్. సాయిబాబా టెంపుల్కి ఆపోజిట్లో మీకు ఏదైతే గ్రావెల్ వేసి ఉందో గ్రావెల్ పక్కని ప్లాట్ ఉంది కదండి, ఖాళీ ప్లాటు ఇదండి. కంప్లీట్గాను ఓవరాల్గా 295 గజాలు వస్తుందండి. స్టోన్స్ అయితే వేసి ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఎల్లో కలర్ స్టోన్స్ అయితే వేసి ఉన్నాయి కంప్లీట్గాను. లాస్ట్లో కనిపిస్తుంది కదండి, అదొక స్టోను, ఇక్కడ ఒక స్టోన్ ఉందండి. మీకు లాస్ట్లో స్టోను, అదొక స్టోన్ అనమాట. ఓవరాల్గా 295 గజాలండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 30 ఇంటూ 93.5 అండి. ఓవరాల్గా 295 గజాలు. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి నేషనల్ హైవే NH 26 అనమాట. కంప్లీట్గా మీకు Vizianagaram నుంచి గజపతి నగరం, బొబ్బిలి, రాయపూర్, జగదల్పూర్ వెళ్ళే నేషనల్ హైవే. మంచి ప్రైజ్లో సేల్ చేస్తున్నారండి. గజం రేట్ వచ్చేసరికి 19,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇక్కడ నుంచి మీకు కలెక్టర్ ఆఫీస్ కానీ జేఎన్టీ జంక్షన్ కానీ చాలా దగ్గర. జేఎన్టీ జంక్షన్ వచ్చేసరికి ఇక్కడ నుంచి మీకు 2-3 మినిట్స్ పడుతుందండి డిస్టెన్స్ వెహికల్ మీద. అలాగే కలెక్టర్ ఆఫీస్ వచ్చేసరికి 10 మినిట్స్ పడుతుందండి. చాలా దగ్గర అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా గజం రేటు 19,000లో కావాలనుకుంటే ఇలాంటి ప్లాట్ తీసుకోవచ్చండి. ప్లాట్ వచ్చేసరికి ఎదురుగా ఏదైతే కనిపిస్తుందో ఇదండి కంప్లీట్గా ప్లాట్ ఏరియా అనమాట. వెంటనే షాప్స్ గట్టా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా మంచి ఏరియా అనమాట. ఫుల్ డెవలప్ అయిన ఏరియా అనమాట. కంప్లీట్గా Gotlam విలేజ్లో వస్తుంది. Vizianagaramకి చాలా దగ్గర అనమాట. ఈ ఏరియాలో నేనైతే లాస్ట్ 1 వీక్ నుంచి 3-4 Commercial plots అయితే పోస్ట్ చేశానండి. ఎవరైనా తక్కువ ప్రైస్లో కావాలి అనుకుంటే 295 గజాలు ఉంది. అలాగే 700 స్క్వేర్ యార్డ్ కూడా లాస్ట్ వీక్ నేను పోస్ట్ చేశాను. ఎవరికైనా 20 నుంచి 15 మధ్యలో ఎవరికైనా Commercial plot కావాలనుకుంటే హ్యాపీగా ఇలాంటివి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ ఈ ప్లాట్ వచ్చేసరికి 19,000 చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.